Navata టీవీకి స్వాగతం.
రాజా బుచ్చి సీతాయమ్మ మహారాణి బహద్దర్ వారి నూట ఎనభై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా బాటసారులు, విద్యార్థులకు నిత్య అన్నదానం. ఈ సందర్భంగా Shri R V B S Shri Raja Buchi Sitayamma సత్రం కార్యనిర్వహణ అధికారి వై వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో గల శ్రీ are V B S సత్రం శ్రీ రాజా బుచ్చి సీతాయమ్మ మహారాణి బహద్దర్ వారి నూట ఎనభై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఐదు వందలు మందికి వస్త్రదానం, ఎనిమిది వందలు మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, రవాణా రోడ్డు మార్గాలు, వాహన సౌకర్యాలు లేని రోజుల్లో కాలినడకనే రోజులు తరబడి ప్రయాణించే ప్రజల కష్టాలను ఆమె కల్లారా చూసి ప్రజల సమస్యలను ఒక మహారాణిగా అర్థం చేసుకుని ప్రయాణికులకు వారి మార్గం మధ్యలో విశ్రాంతి కోసం బసలను నిరంతరం అన్నదానం నిర్వహించే విధంగా సంకల్పం చేసి ప్రజల దృష్టిలో ఉన్నతమైన స్థాయికి ఎదిగారని అన్నారు. అనంతరం కార్యనిర్వహణ అధికారి వై వెంకటేశ్వరరావు చేతుల మీదుగా పేదలకు, వికలాంగులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శంఖవరం మండలం the press club సభ్యులు, భారీ సంఖ్యలో ప్రజలు మరియు సత్రం సిబ్బంది పాల్గొన్నారు.
శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో గల శ్రీ రాజా వత్సవాయి బుచ్చి సీతయ్యమ్మ మహారాణి సత్రం పెద్దాపురం వారి ధర్మసత్రమునకు నేను కార్యనిర్వహణాధికారిగా వై వెంకటేశ్వరరావు కార్యనిర్వహణ. ఈ సత్రంలో నూట ఎనభై తొమ్మిది వర్ధంతి సందర్భంగా బాటసారులకు అన్నదానం మరియు వస్త్రదానము సుమారు ఐదు వందల మందికి వస్త్రదానము, భోజన సౌకర్యాలు ఎనిమిది వందల మందికి వగైరా జరుపబడుచున్నది.
Please do like, share, subscribe.